Hi everyone, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. ముందుగా అందరికీ కూడా మహాశివరాత్రి అందరికీ కూడా శుభాకాంక్షలు అండి. మీరు ఎల్లప్పుడూ ఆయు ఆరోగ్యాలతో సకల సంపదలతో మీరు ఎల్లప్పుడూ చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు వెంచర్లో మనకి ఒక గంగా గ్రాండే వెంచర్లోని ఈస్ట్ నార్త్ కార్నర్ బిట్ అండి. 650 గజాలలో ఒక మంచి ప్లాట్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఇది HMDA RERA approval venture అండి. మనకి ఈస్ట్ లో 30 ఫీట్ రోడ్ ఉంటుంది అండ్ నార్త్ లో ఫేసింగ్ లో ఇటు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ప్లాట్ ప్రైస్ కానీ మోర్ డీటెయిల్స్ కానీ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి, మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే షార్ట్ పీరియడ్లో సేల్ కావాలంటే మా డిజిటల్ మార్కెటింగ్ ఛానల్స్ చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్స్ చేయడం జరుగుతుందండి. ఎవరైనా మీ ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలంటే మాకు ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. మేము మంచి రీజనబుల్ ప్రైస్ తీసుకొని మీ ప్రమోషన్ అనేది చేస్తాము. 100% సేల్ అవుతుందండి. మంచి మంచి ప్రాపర్టీ ఉంటే 100% సేల్ అయితే అవుతుంది ఈజీగా. అయితే ఈ టోటల్ గా 650 గజాలండి. మీరు ప్లాట్ చూడొచ్చు. ఇప్పుడు నేను ప్రజెంట్ ప్లాట్ పక్కకే ఉన్నా. ఇది గంగా గార్డెన్ వెంచర్. ఒక్కసారి ప్లాట్ చూడండి. ఇప్పుడు మనకి ఈ వెంచర్ మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. ఈ వెంచర్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. ఇది గంగా గ్రాండే వెంచర్ NH 44 హైవేకి టచ్ అయ్యి 2 రోడ్స్ కనెక్టివిటీతో ఈ వెంచర్ కి అయితే ఉంటుందండి. NH 44 highway నుండి 2 రోడ్స్ అయితే దీంట్లోకి ఉంటాయి. టోటల్ గా మనకి చూసుకోవచ్చండి. 650లకని సగం ఏమన్నా ఇస్తారు ఓనర్ వాళ్ళు. 650 గజాలకని సగం ఇవ్వమన్నా ఇస్తారు. మీరు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ కైనా తీసుకోవచ్చు, లేదంటే కొనుక్కొని మనము బై టు ప్లాటింగ్ చేసుకొని రీసేల్ అన్నా చేసుకోవచ్చు, లేదంటే మీరు ఫ్యూచర్ లో కన్స్ట్రక్షన్ ఇటే చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చూడొచ్చు మీరు ఒక్కసారి. ఓ చూసారు కదా, ఇప్పుడు అపార్ట్మెంట్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఎవరైనా బిల్డర్స్ ఉంటే మీరు పర్చేజ్ చేసి మీరు అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి ఆ ఫ్లాట్స్ చేసి రీసేల్ చేస్తే చాలా మంచి రిటర్న్స్ అనేది ఉంటుంది, ప్రాఫిట్ అనేది ఉంటుంది. మంచి బిట్ అండి, పెద్ద బిట్టు, మంచి వెంచర్ లో ఒక మిడిల్ ఉంటుంది. ఈ వెంచర్ కేరళ వెంచర్ కంటే చాలా పెద్ద వెంచర్ అండి. కేరళ వెంచర్ కంటే చాలా చాలా పెద్ద వెంచర్ ఇది. ఈ వెంచర్ దాదాపు ఒక 360 ఎకర్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. ఇందులో మనకి ఈ రోజు ఒక 5-6 ప్రాపర్టీస్ మంచి పెద్ద పెద్ద బిట్లు ఒక 5-6 ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయి. ఒక ప్రాపర్టీ వచ్చేసి 266 square yards east bit ఉంటుంది. అండ్ ఒకటి వచ్చేసి 350 square yards east bit ఉంది, 60 ఫీట్ల రోడ్డు ఉంది. మళ్ళీ ఒకటేమో 650 square yards east north corner bit ఉంది. అండ్ ఒకటి 400 స్క్వేర్ యార్డ్స్ ఉంది, only north and south facing ఉంటుంది. మంచి మంచి ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయండి గంగా వెంచర్లోని.
ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకున్న వారికి మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాపర్టీ డైమెన్షన్ చూద్దాము. మీరు కొనుక్కుంటే చాలా బాగుంటుందండి, మంచి, ఎందుకంటే ప్రాపర్టీ ప్రైజెస్ అనేవి పెరుగుతూనే ఉంటాయి. ఇప్పుడున్న ప్రైస్ రేపు ఫ్యూచర్ లో ఉండదండి. అది ప్రాపర్టీ డైమెన్షన్ అండి 75 into 80 అండి. 75 into 80, 80 వచ్చేసి మీకు ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. 80 వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. అండ్ 75 వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో ఉంది. మనకి ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి పెర్ స్క్వేర్ యార్డ్ 32,000 చెప్తున్నారు. గజం వచ్చేసి 32,000 చెప్తున్నారు. మనకి కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. మనకి ORR ring road exit number 6 నుండి ఓన్లీ ఒక 7 kilometer, 7, 7.5 kilometer distance లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మనకి మేడ్చల్ బస్ డిపో నుండి ఎగ్జాక్ట్ ఈ ప్రాపర్టీకి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీ వెంచర్ చూడవచ్చు అండి. ఇది HMDA RERA approval, చాలా మంచి వెంచర్ అండి ఇది. చూడవచ్చు. ఇప్పుడిప్పుడు ఈ వెంచర్ లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మరి ఎవరైనా పెద్ద బిట్లు తీసుకోవాలా, మా బిల్డర్ వాళ్ళకి కావాలా, పెద్ద బిట్లు తీసుకుని అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి రీసేల్ చేయాలన్నా, లేదంటే ఫ్యూచర్ లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా కానీ ఈ ప్రాపర్టీ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా తీసుకోవాలని అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయితే మేము ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మన డౌట్ ఉంటే మాకు కాల్ చేయండి. Do like and subscribe. Thank you all. నమస్తే.